హలో దోస్తులు, గుడ్ మార్నింగ్ గుల్లా. ఇవాళ పొద్దు పొద్దుగాలనే అయితే వీడియో అయితే తీస్తానా. ఇగో ఇవాళ శుక్రవారం కదా, మా ఇంటి ముంగటనైతే ఇట్లా ముగ్గులు వేసిన. ఇంటి ముందు ముగ్గులు చూడుర్రి ఎట్లున్నాయి, మంచిగున్నాయి కదా. ఇగో ఇక మా తులసమ్మకు కూడా మంచిగా బొట్లు పెట్టుకున్నా. సున్నికైతే మంచిగా ఉన్నది కదా మా తులసమ్మ. ఇట్లా శుక్రవారం పూట మంచిగా ముగ్గులు వేసుకుంటే మనసు అయితే ప్రశాంతంగా ఉంటుంది ఉల్లా. ఇక మా చెట్టుకైతే మూడు గులాబీ పూలు పూసినాయి. ఇక గులాబీ పూలను చూడంగానే అయితే నాకు ముచ్చట గుర్తుకొచ్చింది. మేము చిన్నప్పుడు బడికి పోయేటప్పుడు అయితే మా ఇంటి పక్కన దోస్తు వాళ్ళ ఇంటికాడ ఇట్లాంటి గులాబీ చెట్టే ఉండేది. ఇట్లా మేము వీటిని తెల్ల గులాబీ పూలు అనేది, కానీ అవి పింక్ కలర్ కదా ఉండేటి. ఈ తెల్ల గులాబీ పూల కోసం కొట్టుకునేది. పొద్దుగాలనే లేచి ఎవరు ఫస్ట్ తెంపుకుంటే వాళ్ళకే అన్నట్టు తెంపొచ్చుకునేది. ఒక్కొక్కరు నాలుగు ఐదు పూలు తెంపుకొని మంచిగా రెండు జుట్లు వేసుకొని రెండు జుట్లకైతే పెట్టుకొని అయితే బడికి పోయేది. యో కానీ ఆ రోజులే మంచిగా ఉండేటివి అబ్బా, ఏ మాటకు ఆ మాట. అయితే మా ఇంటి ముంగట జాగా ఇక మంచిగా అలికైతే అన్నిటికాడ ముగ్గులు వేసుకున్నా. ముగ్గులను చూపిద్దాం అనుకున్నా కానీ మీరు భయపడతారని నేను చూపించలే. అంత పెద్ద పెద్ద ముగ్గులు వేసిన మరి నేను నవ్వుకోకర్రి, వచ్చిన ముగ్గులు అయితే వేసుకున్నా నేను. ఇక మా తులసమ్మ ఇక వంట చేయాలి కాబట్టి పిల్లలకి టైం అవుతుంది కాబట్టి టమాటాలు అయితే కోసుకున్నా, పచ్చిమిరపకాయలు అయితే కోసుకున్నా. మేము జర కారం ఎక్కువనే తింటాము, అందుకే పచ్చిమిరపకాయలు గనిగనం వేసుకున్నా. ఏంది వీళ్ళు గినిగనం తింటారా అనుకున్నారు. కూరలో వంకాయలు కూడా వేద్దాం అనుకున్నా కానీ టమాటా కూర టేస్ట్ పోతుందని అయితే వంకాయ కూర వేయలే. సో వాటిని అయితే పక్కకు పెట్టేసిన. టమాటా కూరనే వండినా. ఇక మా పిల్లలకు రెడీ కాలేరా అని చెప్తే ఓన్ కోడు కుర్చీలో కూర్చొని కొట్టుకుంటారు. అట్లా ఉంటుంది. మీ ఇంట్లో పోరగాళ్ళు కూడా గిట్నే చేస్తారా? వీళ్ళు బడికి పోయేదాకా ఇదే లొల్లి నాకైతే. ఇక మొత్తానికి అయితే వాళ్ళని రెడీ చేయించిన. ఇక అన్నం కూర అయింది, అన్నం తిందురు రాలరా అంటే ఇద్దరు వచ్చిన పక్కకు కూర్చున్నారు. ఇక ఇద్దరికైతే చెరో బుక్క అన్నం పెట్టేసిన. ఇవాళ కూడా టిఫిన్ ఏం చేయలేదు వాళ్ళ. ఇక రోజు టిఫిన్లు అంటే మన వల్ల కాదనుకో, ఎప్పుడన్నా ఒకసారి చేస్తాం. రోజు చేయాలంటే నా వల్ల కాదు. అన్నమే తినిపిస్తా. తొంభై శాతం వరకు అన్నమే, ఏదో అప్పుడో ఇప్పుడో ఎప్పుడో టిఫిన్లు. అన్నమే తింటారు అయినా మా వాళ్ళు టిఫిన్లు తిన్నా కానీ వాళ్ళకి అన్నమే కావాలి. ఇలా టమాటా కూర వాళ్ళకి నచ్చింది, వాళ్ళ ఫేవరెట్ టమాటా కూర మంచిగా ఉన్నది. మంచి రెండు బుక్కలు అయితే తిన్నారు, మంచిగానే తిన్నారు. ఈ పోరగాళ్ళకు గిన్నెలు వేసి తినేందుకు వీళ్ళకి తినిపించాలి. మా చిన్నప్పుడైతే మా మమ్మీ గిన్నెల మామిడికాయ తొక్కేసి ఇస్తే కలుపుకొని తినేది. ఆ మామిడికాయ తొక్కునే బంగారం లెక్క అనుకునేది. కానీ వీళ్ళకు వీళ్ళకి నచ్చిన కూరలు వండి తినిపించి అన్నీ చేసి పంపాలి. ఇంకా నచ్చకుంటే మీదికెళ్ళి అలుగుతారు, తినరు. వాళ్ళకి నచ్చింది అప్పటికప్పుడు మనం చేసి పెట్టాలి. అదే నా మన జనరేషన్ అయితే ఏదో ఉన్నదే మహాభాగ్యం, అదే ఎక్కువ అనుకొని తినేసి పోయేటోళ్ళం. అట్లున్నది కథ. ఇక మా పెద్దోడైతే తయారైండు కానీ మా చిన్నోనికి నేనే తయారు చేయాలి. చూడు ఆల్ టైమ్ ఫేవరెట్, మన ఫేవరెట్ దుస్తులు దుస్తానా. మన మమ్మీస్కి అందరికీ ఫస్ట్ దుసేది అట్లనే కదా. మంచిగా నీట్గా అయితే దూతానా మా చిన్నోనికి. నవ్వుతాండు వాడు నేను దూతా అంటే వీడియో తీస్తానా అని. చిలకమ్మ బొట్టు అయితే పెట్టినా. మీరు గిట్నే ఎత్తారా మీ పిల్లలకు? నేనైతే రోజు మా పిల్లలకు చిలకమ్మ బొట్టు పెడతా. చూడు మా వాడు ఎంత ముద్దుగున్నాడో. యా బడికైతే తయారయ్యి ఇక పోతాలు. ఇక నాకైతే బాయ్ చెప్తాళ్ళు. బాయ్ బాయ్ దోస్తులు, మీకు కూడా.